సాధారణ నిధులు, ఇంటి పన్నులు రెండింటి మీద విచారణ జరిపి పూర్తి నివేదిక ఇస్తామని డీఎల్పీఓ పుట్టా రమణయ్య తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామ పంచాయతీలో గత సర్పంచ్ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారని చీమకుర్తి శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదుతో స్థానిక పంచాయతీ కార్యాలయానికి డీఎల్పీఓ విచారణ నిమిత్తం వచ్చారు. పంచాయతీ అధికారులతో కలిసి విచారణ జరిపిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపుక్కులను పరిశీలించి దుర్వినియోగం జరిగిందా లేదా అనేది ఇరు వర్గాల సమక్షంలో నిర్ధారించడం జరుగుతుందని చెప్పారు.
కట్టలే వాళ్ళు వస్తారు కదా, వస్తా ఉంటారు.
మా లేఅవుట్లో ఇల్లు ఎట్ట కట్టారు, ఎన్ఓసి లేకుండా కరెంటు బిల్లు ఎట్లా ఇచ్చారు? ఎన్ఓసి
మీరు మాట్లాడుకోండి, మేము కూడా సలహా ఇస్తాం.
అది okay sir.
ఓకేనా? Thank you, thank you అందరూ.
మీడియా కొంచెం చెప్పంటే మేము కూడా చెప్తాం, మా మా బాధలు మేము చెప్తాం.
మీరు కావాలనుకుంటే ఎక్కడ గిరిజనుల వాళ్ళని
అది
అట్టగా సార్ తీయకూడదు కదా సార్ అర్జీలు. ఏదో పసలుంటూ పసలుంటూ తినేస్తలోనే చెప్పకూడదు కదా సార్.
చేసేవాళ్ళు ఇంకా ఎనగట్టడం చేసేవాళ్ళు ఎనగట్టడం ఏంది?
ఆయన చేసి ఆయన
నేను చెప్పడం ఏంటంటే,
అవును సార్.
చేసేవాడిని చేయకూడదు కదా సార్.
ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛాయుతమైన దేశం, స్వే ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంది.
సార్ ప్రశ్నించే హక్కు ఉంది సార్, స్వేచ్ఛ ఉంది.
ఆ స్వేచ్ఛను వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఓకే, ఆ స్వేచ్ఛను వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటేనే అంతేగాని
ఓకే సార్. దుర్వినియోగం చేస్తే ఇబ్బంది సార్. అతనికి స్వేచ్ఛ ఉంది మన కాసేపు
సార్ అదే సార్.
ఆయన నువ్వు ఎట్లా పెడతావని నేను అడిగితే మీకేమన్నా సంబంధం ఉందండి అంటాడు.
సార్. నేను ఒకటి చెప్తాను సార్, ఒకటి సార్ నేను చెప్తానండి, అతని గ్రామస్తుడే, అతనికి రైట్స్ ఉన్నాయి, స్వేచ్ఛ ఉంది, మాట్లాడొచ్చు, గ్రామ పౌరుడే.
దానికి నేను తలదీయాలి, తలవాల్సి వస్తుంది.
కానీ ఇతరులకు భంగం కలిగించేటప్పుడు మనకు అది ఇబ్బందికరంగా ఉంది.
కక్షపూరితంగా చేస్తున్నారు కానీ ఈ వ్యవహారం రాజకీయంగా
ఇప్పుడు తెలిసింది, అది తీసుకొని ఇచ్చారు.
ఇది కాదు, రెండు సంవత్సరాల క్రితం ఉండింది.
అది ప్రభుత్వ పన్ను అంటే ప్రభుత్వం కట్టారు, పంచాయతీకి కట్టారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ రోజు బయటకు వచ్చింది అది. యాభై వేలు చొప్పున మేము ఇచ్చామని చెప్పి వాళ్ళు ఇదిగో మాకు ఫోన్ చేసి అది పనిగా చెప్పారు. అది వాస్తవమా కాదా?
వాళ్ళని రమ్మని సార్, ఆయన ఉన్నాడు కదా.
ఎన్ఓసి ఎలాగొచ్చింది? ఆ ఎన్ఓసి కాగితం తెచ్చినా సరిపోద్ది కదా వాళ్ళకి ఇంటికి.
నా మాకు కూడా చాలా అది
మీ ప్రయత్నం మీరు చేయండి, ఓకేనా?
మీకు రికార్డ్స్తో సహా ఇది చూపిస్తాము.
అది వాళ్ళని రమ్మని తీసుకొని.
మీ ప్రయత్నం మీరు చేయండి, ఓకేనా? పద్నాలుగో ఆర్థిక సంఘం, పదిహేనో ఆర్థిక సంఘం నిధులు మరియు ఇంటి పన్నులు, ఇది జనరల్ ఫండ్స్ దుర్వినియోగం జరిగినాయని ఆయన ఒక అర్జీ సమర్పించారు శ్రీయుత జిల్లా పంచాయతీ అధికారి వారికి. దాన్ని పురస్కరించుకొని ఇంతకుముందు మే నెలలో ఒక విచారణ చేశాము. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ దాని కొరవ ఉంది. అంటే పద్నాలుగో పదిహేనో ఆర్థిక సంఘం నిధులను వెరిఫై చేసి మేము రిమార్క్స్ రాసిపోయాము. ఆ తర్వాత కొరవ అంటే సాధారణ నిధులు కూడా ఇన్స్పెక్షన్ చేయాలని మళ్ళీ వచ్చాము. ఈ యొక్క టైం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ముప్పై ఒకటి వరకు మరి అది దుర్వినియోగం జరిగినట్లు ఆయన తన లేఖలో పాల్గొ పేర్కొన్నారు. దాని ప్రకారం ఈరోజు దాదాపు సాయంత్రం వరకు ఉండి ఇది రికార్డులన్నీ కూడా వెరిఫై చేసి ఏదైనా అలాంటిది జరిగి ఉంటే రిమార్క్స్ రాసి నా పై అధికారులకు సమర్పిస్తానని తమకు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు వచ్చినప్పుడు ఎంబుక్కులు లేవని చెప్పారు, ఆడిట్ దగ్గర ఉన్నాయి అని చెప్పారు. ఒకవేళ ఆ పంచాయతీ కార్యదర్శులందరినీ కూడా రమ్మన్నాను. వాళ్ళు ఒకవేళ ఆ నుంచి ఏమన్నా తెస్తే మాత్రం నేను రాసుకున్న రిమార్క్స్ను డ్రాప్ చేస్తా, లేదు తేలేదు అంటే అయ్యి అలాగే. అంటే ఇప్పుడు మన మధ్యలోనే ఉన్నాం కాబట్టి మనం చెప్పలేము. పోయినసారి వరకు అయితే ఆరు లక్షల వరకు ఉంది. నగదు పుస్తకాలు, ఎంబుక్కులు, తర్వాత జరిగినటువంటి లావాదేవీలపైన జరుగుతున్నాయి. అదేవిధంగా అర్జీదారుని కూడా ఆయన ఆయన్ని కూడా పెట్టుకొని చేశాం మేము.
ఇంటి పన్నులు
ఇంటి పనులు అంటే ఇప్పుడు ఈ రోజు వరకు జనరల్ ఫండ్ అయిపోతే ఇంటి పనులు కూడా స్టార్ట్ చేయాలి. మధ్యలోనే ఉన్నాం కాబట్టి రీచ్ కాల ఇంకా.
మొదటి విచారణలో
మొదటిసారి విచారణలో జరిగింది అది. ఈరోజు చెప్పలేం, చూడాలి కదా. ఇంకేదైనా కొరవ అయితే కూడా మళ్ళీ ఇంకో రోజుకు కూడా పెడతాం.
సార్ వీటి మీద ఇంకా ఎలాంటి చర్యలు ఉంటాయి సార్ వీటి?
కొరవ పోతే సంబంధించి పై అధికారులు రిపోర్ట్ ఇస్తేనే వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారు. ఆ తగు చర్యలు అనేది వాళ్ళ నిర్ణయాన్ని బట్టి. నేను కేవలం విచారణ చేసి నివేదిక ఇచ్చే వరకే నా యొక్క డ్యూటీ. ఆ తర్వాత చర్యలు నా పై అధికారులు తీసుకుంటారు.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి, మైపాడు గ్రామం. మా మైపాడు గ్రామంలో నిధులు దుర్వినియోగం జరిగాయని చెప్పి ఫోర్టీన్త్ ఫైనాన్సు, ఫిఫ్టీన్త్ ఫైనాన్సు, సాధారణ నిధులు, ఇంటి పన్నులు పూర్తిగా దుర్వినియోగం జరుగున్నాయి. నేను ఆర్టీఐ ప్రకారం కొంత సమాచారం తీసుకొని దీన్ని ఎవిడెన్స్ను పెట్టుకొని డిపిఓ గారిని కలిసి డిపిఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దాని మీద ఒకసారి డిఎల్పిఓ గారు వచ్చి విచారణ చేసిపోయి ఉన్నారు. ఇది కొన్ని కొంత విచారణ చేసి రిమార్క్స్ రాసుకోబోయి ఉన్నారు. ఈరోజు మళ్ళీ ఈరోజు సెకండ్ విచారణ కోసం వచ్చున్నారు. దీని మీద పూర్తి విచారణ చేసి వీళ్ళ దుర్వినియోగం జరిగిన సొమ్ముని రికవరీ చేస్తారని ఆశిస్తా ఉన్నాను. నా కాడ పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. కొన్ని దగ్గర ఒక లేఅవుట్లో, సాయిరామ్ లేఅవుట్లో ప్లాట్కి యాభై వేల రూపాయల చొప్పున తీసుకొని ఎన్ఓసీలు ఇచ్చున్నారు సెక్రటరీ గారు. దానికి సంబంధించి ఎవిడెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దీని మీద డిపిఓ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, డిఎల్పిఓ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారని వేచి చూస్తూ ఉన్నాను. నేను జనవరి నుంచి పది రోజుల్లో తేలస్తానని చెప్పారు డిపిఓ గారు. ఈ రోజు దాకా ఆగస్టు వచ్చింది, ఆగస్టు దాకా ఎంక్వైరీకి వస్తున్నా వస్తున్నా అంటే ఈరోజు మేము చాలాసార్లు పరిమాలు తిరిగిన తర్వాత ఈరోజు ఎంక్వైరీకి వస్తున్నారు. దీని మీద కలెక్టర్ గారు అంటే అధికారులు ఖచ్చితంగా నిక్కచ్చుగా విచారణ జరిపి పంచాయతీ సొమ్మును రికవరీ చేయాలని నేను గట్టిగా కోరుతున్నాను. ఆర్టీఐలో ఇంటి పన్నులు పదిహేను లక్షల రూపాయలు వచ్చే ఈ పంచాయతీ సంవత్సరానికి నాలుగు లక్షల రూపాయలు మాత్రమే కట్టున్నారు. పోయిన సంవత్సరం, గత సంవత్సరంలో ఆరు లక్షల చిల్లర ఏడు లక్షల రూపాయలే కట్టున్నారు. పదిహేను లక్షల రూపాయలు వచ్చే పంచాయతీ ఇది. పన్నులు పూర్తిగా దుర్వినియోగం ఉన్నాయి. పన్నుల్లో పూర్తిగా చేతివాటం చూపించినట్లు కనపడతా ఉంది. దీనికి అధికారులు కూడా ఆర్డబ్ల్యూఎస్ఏఈ గారు కొన్ని పనులు జరపకుండానే వీళ్ళకి కొన్ని చేసినట్టు కూడా కనపడతా ఉన్నాయి. ఎంబుక్కులు ఈరోజు ఎంబుక్కులు పోయినసారి రిమార్కులు ఎంబుక్కులు లేవన్నారు. ఈరోజు ఎంబుక్కులు తీసుకొచ్చారో లేదో చూడాలి, విచారణలో తెలుస్తుంది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.